రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఆగస్టులో పోస్ట్ ఆఫీస్లో మన బనగానపల్లెలో దొంగతనం జరిగినట్లుగా మీ అందరికీ తెలిసిందే. ఆ కేసులో మేము కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం ప్రారంభించాం. ఆ రోజున జరిగిన దొంగతనంలో నేరస్తులు తలుపులు పగలగొట్టి లోపలికి ప్రవేశించడం జరిగింది. అదృష్టవశాత్తు ఆ రోజు ప్రజలకు సంబంధించిన డబ్బు ఏం పోలేదు. ఆ కేసులో దర్యాప్తులో భాగంగా విచారిస్తున్న సందర్భంలో మా crime team, clues team, technical wings అందరూ కూడా మా దర్యాప్తు సహాయంతో వాళ్ళందరి సహకారం తీసుకొని ఈరోజు జిఎం థియేటర్ దగ్గర ఒక వ్యక్తి అనుమానాస్పదంగా తిరుగుతూ ఉంటే మనం సయ్యద్ ముస్తఫా అలీ సయ్యద్ ముస్తఫా అలీ బనగానపల్లి వాస్తవ్యుడే, ఇక్కడ ఉన్నవాడే, అతన్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత మనం అతన్ని విచారిస్తే అతను గోండా పని, బేల్దారి పని, మ్యాసన్ వర్క్ చేస్తూ ఉంటాడు. అతని జీవన విధానంలో గతంలో కూడా నేర చరిత్ర ఉంది, దొంగతనం చేసినట్టుగా మన రికార్డులో నమోదై ఉంది. అంతేకాకుండా అతని జీవనానికి సంబంధించిన అతని డబ్బులు బాకీపడి ఇతరుల చేత బాకీపడి వాళ్ళ ఒత్తిడి ఎక్కువ కావడం చేత ఎక్కడైనా దొంగతనం చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆ రోజు సెలవు దినం కావడం, ఈ దొంగతనం చేయడానికి పోస్ట్ ఆఫీసులో డబ్బులు ఉంటాయనే ఆలోచనతో ఇరవై ఐదో తేదీ అతను అక్కడ ముస్లింకి సంబంధించిన సమాధులు ప్లేస్ ఉంది. ఆ ప్లేస్ నుంచి పోస్ట్ ఆఫీస్లోకి రావడానికి ఎంట్రన్స్ ఉంది. అక్కడ క్రికెట్ కూడా ఆడుకుంటారు. ఇంతకుముందు అంతా ఆ ప్లేస్ అంతా వాడు క్రికెట్ కూడా ఆడేవాడు. ఆ ప్లేస్లో నుంచి పోస్ట్ ఆఫీస్లోకి ఎంటర్ అయిపోయి లోపలంతా తాళాలను పగలగొట్టుకున్నాడు. డబ్బు ఏమో అతనికి కనిపించకపోవడంతో రిట్రీట్ అయిపోయి అతను సాధారణంగా అతను తిరుగుతూ ఉన్నాడు. మన దర్యాప్తులో మనం తెలుసుకోవడంతో అతను ముద్దాయిగా గుర్తించడంలో అతను సెర్చ్ చేస్తుంటే ఆ ప్లేస్లో మనకు దొరకడం జరిగింది, జిఎంఆర్ థియేటర్ దగ్గర. అతన్ని అరెస్ట్ చేసి ఈరోజు పోలీసుగా మన కస్టడీలో తీసుకున్నాం.